This is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. Na tanuvuna pranam nikai episode number one sixty seven. Maithili కన్నీళ్ళు పెట్టుకుంటూ కూర్చుంటే ఎదురుగా చెర్రీ రెండు బుగ్గల మీద చేతులు పెట్టుకొని అమాయకంగా కూర్చొని చూస్తూ, మా డాడీని బాధ పెట్టడానికే మీరు మా డాడీని పెళ్లి చేసుకున్నారా మైతు మిస్ అని అడుగుతాడు. వాడి మాటలకు ఇంకా బాధపడుతూ, నువ్వు కూడా అలా మాట్లాడతావేమిట్రా అని అడుగుతుంది. మరి మీరు చేసేది కూడా అలాగే ఉంది కదా. మా డాడ్ వెరీ ఇంటెలిజెంట్ పర్సన్. సైలెంట్గా మా డాడీని ఫాలో అవ్వకుండా మీ డెసిషన్స్ మీరు తీసుకుంటే ఎలా అని అడుగుతాడు. అంటే ఏమిట్రా, నేనంటూ ఏమి డెసిషన్ తీసుకోకూడదా అని అడుగుతుంది. తీసుకోవాలి, బట్ బిజినెస్ హ్యాండిల్ చేసేది మా డాడ్ కాబట్టి ఒక్క విషయం మా డాడీకి ముందుగా ఇంటిమేషన్ చేయాలి కదా అంటాడు. మీ డాడీకి చెప్తే నా నిర్ణయం నన్ను తీసుకునివ్వడ్రా, అందుకే చెప్పలేదు అంటుంది మైథిలి. డాడ్ ఏది చేసినా అది కరెక్ట్గా ఉంటుంది. మిమ్మల్ని డెసిషన్ తీసుకునివ్వలేదు అంటే మీరు తీసుకునే డెసిషన్లో రాంగ్ ఉండొచ్చని అర్థం. అలాంటి టైంలో తప్ప డాడ్ మీ డెసిషన్స్ కాదని చెప్పడు అంటాడు తండ్రి మీద నమ్మకంతో. నువ్వు మీ నాన్న కూచువి కాబట్టి అలాగే మాట్లాడతావులే. నువ్వు మీ డాడ్ నా బాధని అర్థం చేసుకోవడం లేదు. ఇప్పుడు ఆ విషయాలు పక్కన పెడితే మీ డాడ్ నా మీద చాలా కోపంగా ఉన్నాడు చెర్రీ. ఇప్పుడు ఆ కోపం అంతా ఎలా పోవాలి అని అడుగుతుంది. మీ మీద మా డాడ్కి కాసేపే కోపం ఉంటుందిలే మైతు మిస్. కాసేపట్లో మీ దగ్గరికొచ్చి మామూలుగా మాట్లాడతాడులే అంటాడు చెర్రీ. లేదు చెర్రీ, ఈసారి నేను చేసిన దానికి మీ డాడ్కి బాగా కోపం వచ్చింది. ఆ కోపం ఇప్పుడు అప్పట్లో తగ్గేలాగా లేదు. పైగా ఆ కోపాన్ని నా మీద చూపించేదానికన్నా కూడా ఆయన చేతి మీద చూపించుకొని గాయం చేసుకున్నారు. అది తట్టుకోలేకపోతున్నాను అంటూ కన్నీళ్ళు పెట్టుకుంటూ చెప్తుంది. మరొక రూమ్లో గాయమైన చేతికి కట్టు కట్టుకుని ఉన్న కళ్యాణ్ ముందు రాములమ్మ నిలబడి ఉంటుంది. మేడం గారు తెలియక ఏదైనా తప్పు చేసినా ఆ తప్పుని వీలైతే సరిదిద్దుకుంటూ లేదా సర్దుకుంటూ పోవాలి కానీ తన మీద అలా కోప్పడి మీ చేతికి గాయం చేసుకోవటం ఏంటి బాబుగారు అని అడుగుతుంది బాధపడుతూ.
ఆ స్థానంలో మైథిలి ఉంది కాబట్టే నా చేతిని గాయం చేసుకున్నాను రాములమ్మ. అలా కాకుండా తన స్థానంలో ఇంకెవరైనా ఉంటే ఈ గాయం వాళ్ళకు జరిగేది అంటాడు కళ్యాణ్. అప్పుడే చెర్రీ మైథిలి అక్కడికి రాబోతూ ఆ మాటలు విని గోడ పక్కనే నిలబడతారు. కళ్యాణ్ మాటలకి మైథిలి ఇంకా బాధపడుతూ, చూసావా మీ డాడ్ నా మీద ఎంత కోపంగా ఉన్నారో. ఇప్పుడు ఈ కోపం అంతా పోవాలి చెర్రీ, ప్లీజ్ నువ్వే ఏదో ఒకటి చేసి మీ డాడ్కి నా మీద ఉన్న కోపాన్ని పోగొట్టేలా చేయవా అని అడుగుతుంది. డాడ్కి కోపం తెప్పించుకుని ఉంటే పోయేది కదా, కోపం తెప్పించాక ఇప్పుడు పోగొట్టాలని మాట్లాడితే ఎలా అంటాడు. అప్పుడే రాములమ్మ బయటకొచ్చి, నేను ఎంతగానో చెప్పి చూశానమ్మా, కానీ బాబుగారు మీ మీద సీరియస్గానే ఉన్నారు. మీ అమ్మ కొడుకు బాబుగారి కోపం ఎలా తగ్గిస్తారో మీ ఇష్టం అని చెప్పి రాములమ్మ వెళ్తుంది. రాములమ్మ మాటలకి మైథిలి ఇంకా బాధపడుతూ చెర్రీ వైపు దీనంగా చూస్తుంది. నేను ట్రై చేసి చూస్తాను అని చెప్పి చెర్రీ లోపలికి వెళ్తాడు. తమ్ముడు కోసం నన్ను నాశనం చేసేలాగా ఉంది ఈ ఎనిమి అని కళ్యాణ్ కోపంగా తిట్టుకుంటూ ఉండగా డాడ్ అని పిలుస్తాడు చెర్రీ. ఆ పిలుపుతో కొడుకు వైపుకు తిరుగుతాడు. ముద్దుగా కనిపిస్తున్న కొడుకుని చూడగానే కళ్యాణ్ కాస్త కోపం చల్లార్చుకొని, ఏంటి నానా అని అడుగుతాడు. నన్ను ఎత్తుకోండి అంటూ చేతులు చాపుతాడు. నువ్వు రోజు రోజుకి కాస్త పెద్దవాడే అవుతున్నావు చెర్రీ, ఇంకా నిన్ను ఎన్నాళ్ళు ఎత్తుకోమంటావు అంటూనే ఒక చేత్తో కొడుకుని ఎత్తుకుంటాడు. పెద్దవాణ్ణి అవుతున్నాను గాని ఇంకా పూర్తిగా కాలేదు కదా అంటాడు కళ్యాణ్ మెడ చుట్టూ చేతులు వేసి. వాడి మాటలకు కాస్త నవ్వుతూ, సరేలే కానీ ఏంటి నాన్న ఇలా వచ్చావు, ఏమైనా కావాలా అని అడుగుతాడు. కావాలి అంటాడు చెర్రీ. మైథిలి వాళ్ళ మాటలు వింటూ చాటుగా నిలబడి, నా మీద కోపం తగ్గించుకోవడం కావాలని నా కొడుకు అడుగుతాడేమో అని అనుకుంటుంది నవ్వుతూ. ఏం కావాలో చెప్పు చెర్రీ అని అడుగుతాడు కళ్యాణ్. ఈ మైతు మిస్ మీకు నచ్చటం లేదు కదా, మా స్కూల్లో కొత్త కొత్త మిస్సులు చాలామంది వచ్చారు. మీరు వాళ్ళల్లో ఒకరిని సెలెక్ట్ చేసుకొని పెళ్లి చేసుకొని కొత్త మిస్ని మన ఐశ్వర్య నిలయంలోకి తీసుకురండి డాడ్ అంటాడు. చెర్రీ మాటలకు కళ్యాణ్ ఇంకాస్త కోపం తెచ్చుకుంటే బయట ఉన్న మైథిలి కంగు తింటూ, ఓరి వెధవా, నాకు సవితిని తెమ్మని చెప్తున్నావేమిట్రా అని అనుకుంటుంది. రేయ్ ఏమిట్రా మాటలు అంటాడు కళ్యాణ్ కోపంగా కొడుకుని బెడ్డు మీద నిలబెట్టి.
మరి మీకు మైతు మిస్ నచ్చడం లేదు కదా డాడ్, తన మీద మీకు కోపం వచ్చింది కదా, అందుకే తనని వదిలేసి కొత్త మిస్ని పెళ్లి చేసుకోమని చెప్తున్నాను అంటాడు. కొడుకు మాటలకి ఇక్కడ మైథిలి చిర్రెక్కిపోతుంటే కళ్యాణ్ కోపం తెచ్చుకుంటూ, మైతు మిస్ మీద కోపం ఉన్నా తనంటే నాకు చాలా ఇష్టం, ఇంకొకసారి అలా మాట్లాడకు, వినటానికి నాకు నచ్చటం లేదు అంటాడు. కళ్యాణ్ మాటలు మైథిలికి సంతోషపడుతూ, నీ నిజాయితీ నాకు తెలీదా బంగారం అని అనుకుంటుంది. అయితే అదే ఇష్టంతో మైతు మిస్ని క్షమించవచ్చు కదా అడుగుతాడు చెర్రీ. మైథిలి కూడా లోపలికొచ్చి, అవును కళ్యాణ్, నేనంటే అంత ఇష్టం ఉన్నప్పుడు నేను చేసిన తప్పుని క్షమించలేవా అని అమాయకంగా అడుగుతుంది. ఓ, నువ్వు బయట ఉండి వీడిని పంపించావా? నువ్వు చేసింది చిన్న తప్పు అయితే నీతో అసలు గొడవే పడేవాణ్ణి కాదు. నీ వల్ల ఒక కాంట్రాక్ట్ మిస్ అయింది. ఈ మధ్య నీ తింగరి ఆలోచనతో నాకు తలనొప్పులు తెస్తున్నావు. ఈ విషయంలో నిన్నంత ఈజీగా క్షమించను మైథిలి అని కోపంగా చెప్పి వెళ్ళిపోతాడు. మైథిలి బాధపడుతూ చెర్రీ వైపు చూస్తుంది. ఇక నేను కూడా ఏమీ చేయలేను మైథు మిస్, సారీ అని చెప్పి చెర్రీ వెళ్ళిపోతాడు. ఛ, నా తమ్ముడు కోసం ఏదో ఒక్క కాంట్రాక్ట్ మిస్ చేస్తే నాకింతగా పనిష్మెంట్ ఇవ్వాలా? చెర్రీ చెప్పినా కూడా వినడం లేదంటే కళ్యాణ్కి నా మీద కోపం ఎలా తగ్గాలి? అయినా నువ్వు నాకు పనిష్మెంట్ ఇచ్చినా పర్వాలేదు కళ్యాణ్, కానీ నువ్వు చేతి గాయం చేసుకోవడమే బాధగా ఉంది. నేను చేసిన తప్పుకి నువ్వు గాయం చేసుకొని శిక్ష అనుభవిస్తున్నావు అని అనుకొని బాధపడుతుంటుంది. ఆ రోజు నైట్ పరశురామ్ గెస్ట్ హౌస్లో ఈశ్వర్, పరశురామ్, జెస్సీ మీట్ అవుతారు. కాంట్రాక్ట్ కళ్యాణ్కి మిస్ అయ్యి వాళ్ళ కంపెనీకి వచ్చినందుకు ముగ్గురు చాలా సంతోషంగా పార్టీ చేసుకుంటూ ఉంటారు. మొదటి స్టెప్లోనే రిజల్ట్ చూపించావు ఈశ్వర్, వెరీ గుడ్. ఈ విషయంలో నేను మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను అంటుంది జెస్సీ. Thank you Jessie. ఇప్పుడేముంది, ఇక ముందు ముందు నా చెల్లెల్ని అడ్డు పెట్టుకొని చాలా చేస్తాను, చూస్తూ ఉండు అంటాడు ఈశ్వర్ డ్రింక్ చేస్తూ. ఎస్, అలా చేసి ఐశ్వర్య గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ని భూస్థాపితం చేయాలి అంటుంది జెస్సీ కూల్ డ్రింక్ తాగుతూ. అవును, నువ్వేంటి ఇంత సంతోషకరమైన సమయంలో కూల్ డ్రింక్ తాగుతున్నావు అని అడుగుతాడు ఈశ్వర్. కాసేపట్లో ఇంటికి వెళ్ళాలి, నేను డ్రింక్ చేసినట్టుగా మా అమ్మకు తెలిస్తే ఇంకేమైనా ఉందా అంటుంది జెస్సీ. ఈ ఇద్దరు ఇలా మాట్లాడుకుంటూ ఉంటే పరశురాం మందు తాగుతూనే దీర్ఘ ఆలోచనలో ఉంటాడు.
ఏంటి సార్ మీరేమీ మాట్లాడడం లేదు? దేని గురించి ఆలోచిస్తున్నారు? ఆ కళ్యాణ్ గురించి ఆలోచిస్తున్నారా? ఇక ఆ కళ్యాణ్ గురించి ఆలోచన వదిలేయండి, నేనున్నాను కదా అంటాడు ఈశ్వర్. నేను ఆలోచించేది కళ్యాణ్ గురించి కాదు ఈశ్వర్, ఆ సూర్య క్రాంతి గురించి అంటాడు. క్రాంతి అంటే వీళ్ళ ఎంగేజ్మెంట్ చెడిపోవటానికి కారణమైన అమ్మాయా అని అడుగుతాడు ఈశ్వర్. అవును తనే. అయినా తన గురించి నాకు వదిలేమని చెప్పాను కదా డాడ్, మీరెందుకు తన గురించి ఆలోచిస్తున్నారు అని అడుగుతుంది జెస్సీ. పరశురాం మందు సిప్ చేసి, ఇన్నాళ్ళు నేను ఏమో అనుకున్నాను కానీ సూర్య క్యాబిన్ నుంచి బయటకొస్తే అతని చూపులు క్రాంతి మీదే ఉంటున్నాయి జెస్సీ. సూర్య అలా క్రాంతి మీద మనసు పారేసుకుంటే అది మనకి చాలా దెబ్బ అవుతుంది అంటాడు. తండ్రి మాటలు విని జెస్సీ సూర్య మీద కోపం తెచ్చుకుంటూ, నా బాధ కూడా అదే నాడి, ఒక పక్క నన్ను ప్రేమిస్తున్నాను అంటూనే మనసులో క్రాంతిని పూజిస్తున్నాడు. కానీ డాడీ, సూర్యకి క్రాంతి మీద ఫీలింగ్స్ ఉన్నాయేమో కానీ క్రాంతికి మాత్రం సూర్య మీద ఇప్పుడు ఎలాంటి ఫీలింగ్స్ లేవు. ఆ ఫీలింగ్స్ని మొన్న నేను చేసిన ప్లాన్లో పూర్తిగా తరిమేశాను అని చెప్తుంది. కానీ ఇలా ఒక్కవైపు నుంచి కాకుండా వాళ్ళిద్దరినీ రెండు వైపులా నరుక్కుంటూ వస్తేనే వాళ్ళ దూరం కావడానికి పూర్తి అవకాశం ఉంటుంది జెస్సీ అంటాడు. మీరంటున్నది కూడా కరెక్టే డాడీ. ఇప్పుడు నేను వెయ్యబోయే ప్లాన్ ఇద్దరు పర్మనెంట్గా దూరం కావడానికే అంటూ జెస్సీ తన ప్లాన్ వివరిస్తూ ఉంటుంది. ఆ రోజు నైట్ కళ్యాణ్ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని గాయమైన చేతితో భోజనం తినలేక లెఫ్ట్ హ్యాండ్తో స్పూన్ పెట్టుకొని తింటూ ఉంటాడు. మరో పక్క రాములమ్మ చెర్రీకి భోజనం తినిపిస్తుంటుంది. కిందికి వస్తున్న మైథిలి కళ్యాణ్ అలా తినడం బాధగా అనిపించి దగ్గరికొచ్చి, నేను నీకు తినిపించిన కళ్యాణ్ అని అడుగుతుంది. తన వైపు కోపంగా చూసి, ఏం అక్కర్లేదు, నేను తినగలను అంటాడు. అలా కోపంగా చెప్పేసరికి మైథిలి బాధపడుతుంటుంది. మీరింకా భోజనం చేయలేదేంటమ్మా? కడుపుతో ఉండి భోజనం లేటుగా తింటే ఎలా? మీరు కూడా భోజనం కానివ్వండమ్మా అంటుంది రాములమ్మ. ఏంటి నీదింకా భోజనం కాలేదా అంటూ మైథిలి మీద మళ్ళీ సీరియస్ అవుతాడు. నువ్వంత కోపంగా ఉంటే నాకు భోజనం కూడా తినాలనిపించడం లేదు అని చెప్తుంది. కళ్యాణ్ చేతిలో ఉన్న స్పూన్ని ప్లేట్లో పడేసి, ఇప్పుడు నేను భోజనం చేయాలా వద్దా అని అడుగుతాడు. అదేంటి నేను భోజనం చేయొద్దని ఎవరన్నారు అని అడుగుతుంది. నువ్వు ఇప్పుడు కూర్చొని భోజనం చేయకపోతే నేను సగం ఆకలితోనే లేచి వెళ్ళాల్సి వస్తుంది అంటాడు.
నేను తినిపిస్తాను తిను కళ్యాణ్ అంటూ మైథిలి రిక్వెస్ట్ చేస్తుంది. ముందు నేను చెప్పినట్టుగా కూర్చొని నువ్వు భోజనం చేస్తావా, లేకపోతే నన్ను వెళ్ళి పడుకోమంటావా అంటూ మళ్ళీ సీరియస్ అవుతాడు. వద్దులే తింటాను అంటూ కోపంగా చెప్పి కళ్యాణ్ పక్కన కూర్చుంటుంది. నువ్వు ప్రెగ్నెంట్ అని తెలిసి కూడా టైంకి తినకపోతే ఎలా అంటూ కళ్యాణ్ని తనకి భోజనం వడ్డిస్తుంటాడు. అవును, మా చెల్లి కోసమైనా మీరు టైంకి తినాలి మైతు మిస్ అంటాడు చెర్రీ. పోండ్రా, నా మాట ఎవ్వరు వినరు కానీ నేను మాత్రం ఈ మాట వినాలి అంటుంది కోపంగా చూస్తూ. కళ్యాణ్ తన మాటలు పట్టించుకోకుండా ప్లేట్లో కావలసినవి వడ్డించి తిను అంటాడు. ఇక తప్పక మైథిలి భోజనం కలిపి తింటూ ఉంటుంది. ఈలోపు రాములమ్మ చెర్రీకి భోజనం తినిపించడం పూర్తవుతుంది. నువ్వు వెళ్ళి ఈలోపు తనకి పాలు తీసుకురా రాములమ్మ, పాలు తాగి టాబ్లెట్స్ వేసుకుంటుంది అంటాడు కళ్యాణ్. సరే బాబుగారు అని చెప్పి రాములమ్మ కిచెన్లోకి వెళ్ళిపోతుంది. చూడు మైథిలి, మనిద్దరి మధ్య ఎన్ని ఉన్నా నువ్వు భోజనం దగ్గర నిర్లక్ష్యం చేయకూడదు. అలా చేస్తే నా దృష్టిలో నువ్వు మరొక తప్పు చేసి నీ మీద ఉన్న కోపాన్ని పెంచుకున్నట్టు అవుతుంది. నీ డైట్ విషయాన్ని డాక్టర్ని కనుక్కొని రాములమ్మ చేత స్వయంగా నేనే రెడీ చేయిస్తున్నాను. సో ఏవి మిస్ కాకుండా తిను అంటూ అది కూడా కాస్త సీరియస్గానే చెప్తాడు. అదేదో అంత కోపంగా చెప్పకపోతే మామూలుగా చెప్పొచ్చు కదా మెంటలోడా అని అంటుంది కోపంగా చూస్తూ. మెంటలోడా అన్నందుకు కళ్యాణ్ కూడా కోపంగా చూస్తూ, నీ విషయంలో నాకు ఒక్కటి మాత్రం క్లియర్గా అర్థమవుతుంది అంటాడు. ఏంటో అది అంటూ దీర్ఘం తీస్తూ అడుగుతుంది. చెర్రీని గారాబం చేశాను అంటావు కదా, అసలు చెర్రీని కంటే ఎక్కువ నా ప్రేమతో నిన్ను గారాబం చేశాను. అందుకే ఇప్పుడు నాకు తలనొప్పులు తెచ్చి నన్ను నిజంగానే మెంటలోని చేస్తున్నావు అంటాడు. అది విని మైథిలి కోపంగా చూస్తుంటే చెర్రీ మాత్రం నవ్వుతుంటాడు. అసలే కోపంగా ఉన్న మైథిలి చెర్రీ నవ్వుకి ఇంకా ఫీల్ అవుతుంటుంది. అలా తను తిడుతూనే తను భోజనం చేసేదాకా కళ్యాణ్ అక్కడ భోజనం చేస్తూ టైంపాస్ చేస్తుంటాడు. ఇక నాకు నిద్ర వస్తుంది డాడ్, గుడ్ నైట్ అని చెప్పి చెర్రీ వెళ్ళిపోతాడు. రాములమ్మ పాలు తీసుకుని వచ్చేలోపు కళ్యాణ్ మైథిలి భోజనం కూడా ముగిస్తుంది. కళ్యాణ్ ఆ గ్లాస్ అందుకొని ఇవి తాగు అంటాడు. నాకొద్దు కళ్యాణ్, ఇప్పటికే నన్ను మాటల్లో పెట్టి హెవీగా తినేలా చేశావు అంటుంది. అలా అనడానికి వీల్లేదు, కొన్ని పాలైనా తాగాల్సిందే అంటూ కళ్యాణ్ చైర్లో నుంచి లేచి తన నోటికి అందించి తాగిపోతుంటే, వద్దులే మళ్ళీ నన్ను గారాబం చేశానని పెద్ద పెద్ద డైలాగులు చెప్తావు అంటూ మైథిలి ఆ గ్లాస్ తీసుకుని తాగుతుంది. నేను వెళ్ళి ట్యాబ్లెట్స్ తీసి బయట పెడతాను, త్వరగా వచ్చేయ్ అని చెప్పి కళ్యాణ్ పైకి వెళ్ళిపోతాడు.
మీ మీద బాబుగారి కోపం పైపైనే కానీ మనసులో ఏది పెట్టుకోరమ్మా అంటుంది రాములమ్మ. నువ్వు చెప్తున్నది నిజమే రాములమ్మ, కానీ అలా పై పై కోపంగా ఉండటం కూడా నాకు నచ్చటం లేదు అని అనుకుంటుంది మనసులో. మైథిలి రూమ్లోకి వచ్చేసరికి కళ్యాణ్ టాబ్లెట్స్ రెడీగా తీసిపెట్టి తన చేతికిచ్చి ఇవి వేసుకో అంటాడు. మైథిలి వాటిని తీసి వేసుకొని ఇక పడుకుందామా అని ఆశగా అడుగుతుంది. అలా అయినా కళ్యాణ్ కోపాన్ని తగ్గిద్దామనే ఆలోచనతో. నువ్వు పడుకో, నాకు కొంచెం ఆఫీస్ వర్క్ ఉంది చూసుకోవాలి అని చెప్పి ల్యాప్టాప్ పట్టుకొని సోఫాలో కూర్చుంటాడు. ఛ అని చిరాకు పడుతూ మైథిలి పడుకుంటుంది. అటు మెసులుతూ ఇటు మెసులుతూ పడుకుంటూ ఉంటే కళ్యాణ్ అదంతా పట్టించుకున్నట్టుగా చూస్తూ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. కొద్దిసేపటికి టాబ్లెట్స్ ప్రభావంతో తను నిద్రలోకి జారుకుంటుంది. కళ్యాణ్ వర్క్ ముగించుకొని తన వైపు చూసేసరికి తను గాఢ నిద్రలో ఉంటుంది. నిజంగానే నా దృష్టిలో చెర్రీ ఎంతో నువ్వు అంతే అయిపోయావు ఎనిమి. ఎప్పుడైనా చెర్రీ తప్పు చేసినప్పుడు ఒక మాట అంటే ఆ రోజంతా బాధపడుతూ ఉండేవాణ్ణి. ఇప్పుడు నీ విషయంలో కూడా నా పరిస్థితి అదే అని బాధగా అనుకొని లైట్ ఆఫ్ చేసి వచ్చి తన పక్కన పడుకొని తనని గుండెల మీదకు తీసుకొని పడుకోబెట్టుకొని తన తల నిమురుతూ ప్రేమగా ముద్దు పెట్టుకొని తనని హృదయానికి ఇంకా అత్తుకుంటూ పడుకుంటాడు. మరుసటి రోజు కళ్యాణ్ సూర్య కోసం టెండర్ సబ్మిట్ చేయలేదు అని మైథిలి చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ కాంట్రాక్ట్ మిస్ అయిందనే ఆలోచనతో ఆఫీస్కి వెళ్తూ కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఆ ఆలోచనలో డ్రైవింగ్ మీద కాస్త కాన్సన్ట్రేషన్ తప్పి ఎదురుగా కూరగాయల మార్కెట్ నుంచి వస్తున్న ఒక ఆవిడకి కార్ డాష్ ఇవ్వబోతాడు. త్రుట్టిలో ఆమెకు ప్రమాదం కలగనివ్వకుండా కార్ పక్కకు తీసి ఆపి తన వైపుకు చూస్తాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అసలు ఆమె ఎవరు? తను కళ్యాణ్కి తెలిసిన మనిషా? ఇక్కడ కళ్యాణ్కి తెలియబోయే కొత్త విషయాలు ఏంటి? జెస్సీ వేయబోయే నెక్స్ట్ ప్లాన్లో సూర్య క్రాంతి మధ్య దూరం పెరుగుతుందా? క్రాంతిని అర్థం చేసుకునే సిచ్యువేషన్స్ సూర్యకి రాబోతున్నాయా? తెలుసుకోవాలి అంటే అద్భుతమైన కథనంతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్స్ ఇవ్వండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.